మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? 100% మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
మనతో పాటు బిజినెస్ అనలిస్ట్ అనిల్ కుమార్ బచ్చు గారు ఉన్నారు. అనిల్ కుమార్ గారు నమస్తే. FD ల విషయంలో చూస్తే ఇది ఒక రివర్స్ ఎఫెక్ట్ లాగా ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఆల్రెడీ చాలా బ్యాంకుల్లో FD రేటు చాలా తగ్గిపోయింది.
అవును.
సో పోస్ట్ ఆఫీస్లో మీరు డిపాజిట్ చేయండి అని కూడా ఈ మధ్య ప్రచారం బాగా జరుగుతుంది.
అవును. అవును.
ఇప్పుడు రెపో రేటు తగ్గిన నేపథ్యంలో FD లు ఎందులో పెడితే సేఫ్?
ఒకటండి, సేఫ్టీ కోసం మాత్రం కంపల్సరీ మీరు బ్యాంక్స్‌లో అయితే ఏందంటే 5,00,000 వరకి డీజీఐఐసి ఇన్స్యూరెన్స్ ఉంటుంది కాబట్టి ఎటువంటి కమర్షియల్ బ్యాంక్‌లో కూడా అప్ టు 5,00,000 అవే సేఫ్టీ ఉంటాయి. దాని తర్వాత పోస్టల్ బ్యాంక్‌లో కూడా ఏవైతే అది కూడా కరెక్షన్ వచ్చే అవకాశం ఉంది. తగ్గించే అవకాశం ఉంది. బట్ ఇంకొన్ని రోజులు పడుతుంది. సో, ఎవరికైతే
సో అంటే పోస్టల్ బ్యాంక్ ఇప్పుడు RBI రెపో రేటుతో పోస్టల్ బ్యాంక్ కూడా సంబంధం ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉంటుందా?
ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని రోజులు పడతది. ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే డిలే చేయకుండా రేపు, ఎల్లుండి ఈ కొత్త ఇంట్రెస్ట్ రేట్లు రాకముందే చేసుకుంటే ఏంటంటే లాక్ చేసుకోవచ్చు కదా! ఇంట్రెస్ట్ రేట్ల అడ్వాంటేజ్ ఏంటంటే నీకు 5 ఇయర్స్‌కి, 3 ఇయర్స్‌కి, 2 ఇయర్స్‌కి ఎన్ని సంవత్సరాలు పెట్టాలనుకుంటే అన్ని సంవత్సరాలు FD ని లాక్ చేసుకుంటే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ కాకముందే మనం ముందే లాక్ చేసుకొని పెట్టుకోవచ్చనమాట. ఆగడం వెయిట్ చేయొద్దనమాట ఈ టైంలో.
ఓకే, అంటే బ్యాంక్లో అయినా కానీ పోస్ట్ ఆఫీస్లో అయినా కానీ ఎక్కడైనా కానీ.
యెస్. అన్ని ఏంటంటే ఎక్కడైనా సరే రెపో రేట్ మీద ఆధారంగానే చేసుకునే అన్ని ఫైనాన్షియల్ ఇన్‌స్టిట్యూషన్స్ కూడా వాటిని ఇంట్రెస్ట్ రేట్స్ అనేది మేనేజ్ చేస్తా ఉంటాయన్నమాట. అండ్ ఇంకొకటి అదొకటే కాదు. ఇదొకటే పరిణామం కాకుండా ఇంకొక మంచి పరిణామం ఎవరైతే లోన్స్ తీసుకునే వాళ్ళకేంటంటే బ్యాంకుల్లో కూడా ఇంకొక రేషియో కూడా తగ్గించింది. అంటే సీఆర్ఆర్ అంటారు. కరెన్సీ రిజర్వ్ రేషియో అని.
ఓకే
అది కూడా ఏం చెప్పిందంటే చాలా మంచి విషయం ఏంటంటే నెక్స్ట్ 1 ఇయర్‌లో 1% అంటే 4% ఉంది ఇప్పుడు కరెంట్‌లీ బ్యాంక్స్ మెయింటైన్ చేయాల్సింది. అది 3%కి చేస్తోంది. ఎవ్రీ క్వార్టర్ 0.25% తక్కువ చేయడం వల్ల బ్యాంక్స్‌కి అప్పు ఇవ్వడానికి ఎక్కువ అవైలబిలిటీ ఉంది. సో, దీనికొచ్చేసి ఈ రేట్ కట్ అనేది చాలా, అందుకే మార్కెట్స్ కూడా ఇవాళ నియర్లీ ఒక 1%, 0.7% అన్ని పెరిగాయి. ప్రైవేట్ బ్యాంక్స్ జనరల్‌గా ఏంటంటే రెపో రేట్ కట్ వల్ల బ్యాంక్స్ యాక్చువల్లీ తగ్గుతాయి. కానీ ఇవాళ మాత్రం సీఆర్ఆర్ కూడా తగ్గడం వల్ల రేట్లు పెరిగాయి. మార్కెట్స్ కూడా మంచిగా పెరిగాయన్నమాట.
ఓకే, స్టాక్ మార్కెట్ పెరిగింది.
సో, స్టాక్ మార్కెట్ పెరిగింది ఎందుకంటే బ్యాంక్స్‌కి ఈ రేపు మేము సీఆర్ఆర్ తక్కువ చేస్తున్నాం అన్నప్పుడు ఎక్కువ డబ్బులు అవైలబుల్ ఉంటాయి లోన్స్ ఇవ్వడానికి.
ఓకే
సో, రేషియో తగ్గించడం వల్ల. సో, ఇటు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయి. ప్లస్ అటు సీఆర్ఆర్ కూడా పెరగడం వల్ల బ్యాంక్స్‌కి మంచిదన్నమాట. అండ్ కస్టమర్స్‌కి కూడా లోన్స్ ఈజీగా వచ్చే అవకాశం ఉంది. వెదర్ హోమ్ లోన్స్ కానీ, బిజినెస్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, కార్ లోన్స్ కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. There by అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఇవి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి డిమాండ్ ఎక్కువై సో, ఆన్ the whole GDP పెరిగే అవకాశం ఉంది ఇట్లాంటివి.
ఒక విషయం అనిల్ కుమార్ గారు, డిపాజిట్స్ విషయం మీరు క్లారిటీ ఇచ్చారు కాబట్టి సీనియర్ సిటిజన్స్కి సపరేట్ ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వడం అనేది ప్రతి బ్యాంక్లో కూడా చూస్తున్నాం మనం. సో వాటిపైన కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుందా? రెపో రేట్ తగ్గింపు వలన డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా కట్ డౌన్ చేయాల్సిన పరిస్థితి వస్తుందా?
వస్తుంది. దానికి కూడా ప్రపోర్షనల్గా సేమ్. ఇక్కడ ఇప్పుడు సపోజ్ రెగ్యులర్ డిపాజిట్ రేట్లు 0.5% తగ్గాయి అనుకోండి, ఈవెన్ సీనియర్ సిటిజన్ డిపాజిట్ రేట్లు కూడా 0.5% తగ్గుతాయి. సో అందుకే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం వెయిట్ చేయకుండా బ్యాంకులు తగ్గించక ముందే, ఈ డిపాజిట్ రేట్లు తగ్గించక ముందే మనం FD చేసుకొని అందులో లాక్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఈ కరెంట్ ఏదైతే హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ ఉందో అదే మనకి అప్లికబుల్ అవుతుంది. అలా కాకుండా పోస్టల్ సేవింగ్స్ ఇంకా టైం పట్టుద్ది. అలాగే సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్ అని ఉంది, SRSC ఒకటి, అది కూడా 15 లక్షల వరకు ఒక సీనియర్ సిటిజన్స్ పెట్టుకోవచ్చు. అది హయ్యర్ ఈవెన్ బ్యాంక్స్ కన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది అనమాట. ఒక్కొక్క పర్సన్కి 15 లక్షల వరకు. అక్కడ మీకు నియర్లీ 8% పైనే ఉంది. సో అక్కడ చాలా మంది పెట్టుకుంటే ఏంటంటే 5 years వరకు లాక్ చేయొచ్చు. ఈవెన్ రేపు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినా కానీ పాత ఇంట్రెస్ట్ రేట్స్ తోటే మనకి మన FDలు రన్ అవుతాయి కాబట్టి మనకు బెటర్ ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
Right, thank you Anil Kumar గారు విశ్లేషణ అందించినందుకు. ఇది Reserve Bank of India repo rates పైన ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. జంబో కట్ అంటూ 50 బేసిస్ పాయింట్స్ తగ్గించింది. దీని ఎఫెక్ట్ లోన్స్ తీసుకునే వాళ్ళకి ఒక శుభవార్తను తీసుకొస్తుంది. చాలా ఈజీగా లోన్ తీసుకోవడానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పర్సంటేజెస్ చాలా వరకు తగ్గేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఇక డిపాజిట్ల పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. డిపాజిట్లకి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ తగ్గే లోపే ఫిక్స్డ్ డిపాజిట్స్ చేసుకుంటే కనుక ఇప్పుడు అడ్వాంటేజ్ ఉండొచ్చు. కాబట్టి RBI డెసిషన్ ఇంప్లిమెంటేషన్ జరగడానికి కొద్ది రోజుల సమయం పడుతుంది కాబట్టి డిపాజిట్ చేయాలనుకునే వాళ్ళు ముందుగానే నిర్ణయం తీసుకుంటే కనుక అడ్వాంటేజ్ ఉంటుందని అనిల్ కుమార్ గారు సజెస్ట్ చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.